కాలాన్ని ఎవ్వరూ ఆపలేరు. దానికి ఎదురు వెళ్ళటం ఎవ్వరికీ సాధ్యపడే విషయం కాదు. పురాణాల ప్రకారం తెలుగు సంవత్సరాలు అరవై, తెలుగు మాసాలు పన్నెండు. మాసం అంటే నెల అని అర్థం. తెలుగు నెలల్లో మొదటిది చైత్రమాసం. చైత్రమాసం మొదటి రోజు అంటే పాడ్యమి రోజున కృతాయుగం ప్రారంభమైందని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే ఆ రోజు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చి ముప్పైన ఉగాది పండుగ జరుపుకుంటాం. ఇప్పుడు ఉగాది పండుగ ఎలా ప్రారంభమైంది, దాని విశిష్టత ఏమిటి, అంతేకాకుండా ఏ రాసుల వారు ఏ ఏ పూజలు చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది ఈ ఉగాది రోజు, మిగతాయి ఏ ఏ పరిహారాలు కూడా చేయాలి అనేది ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఉగాది అంటే యుగానికి ఆరంభం. యుగం ప్లస్ ఆది ఈక్వల్ టు యుగాది. ఇది కాస్త కాలక్రమేణా ఉగాదిగా మారింది. ఒక్కొక్క ఏడాది వచ్చే ఒక్కో ఏడాది వచ్చే ఉగాదిని ఒక్కో పేరుతో పిలుస్తారు. అంటే ఆ సంవత్సరం పేరుతో ఉగాది పండుగగా మారింది. ఈ ఏడాది అంటే పోయిన ఏడాది ఏంటంటే క్రోధీనామ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదిన ముగుస్తుంది. ఆ తర్వాత మార్చి ముప్పై నుంచి శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ప్రారంభం కానుంది అని పండితులు చెప్తున్నారు. ఉగాది పండుగ రోజు అన్ని ఆలయాల్లో పండితులు పంచాంగ శ్రవణం ఉంటుంది. దీని ద్వారా కొత్త సంవత్సరంలో గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, పంటలు ఎలా పండుతాయి, ఏ రాశి వారికి ఎంత మేరకు అనుకూలంగా ఉంటుంది, దేశంలో జరిగే విశేషాలు, వర్షాలు ఎలా పడతాయి, ఇలా భవిష్యత్తును అంచనా వేస్తూ పంచాంగంలో ఉన్న విషయాలను భక్తులకు అర్థమయ్యే రీతిలో వివరిస్తారు. వ్యక్తిగత గోచర ఫలితాలు, గ్రహగతులు వంటి విషయాలను తెలుసుకోవటం వల్ల ఏవైనా గ్రహాలకు పరిహారం చేయించాల్సి వచ్చినా ఏవైనా గ్రహాలకు పరిహారం చేయించాల్సి వచ్చినా ముందుగా చేయించుకోవటం వల్ల ఆ గ్రహగతుల వలన కలిగే బాధల నుంచి ఉపశమనం పొందవచ్చు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఏ రాశి వారు ఏ పూజలు చేయాలి అన్నది కూడా ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకోండి. ఈ పూజలే కాదండి, ఆ ఉగాది రోజు కొన్ని పరిహారాలు చేయటం వల్ల కూడా చాలా మంచి జరుగుతుంది, అదృష్టం బాగా వరిస్తుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఉగాది పండుగ వెనుక ఉన్న కథనాన్ని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తారు. ఉగాది, ఉగా అంటే నక్షత్ర గమనం, జన్మ, ఐషు అని అర్థాలు ఉన్నాయి. వీటికి ఆది ఉగాది అంటే ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవి ఐషుకు మొదటి రోజునే ఉగాది మారి ఉగాదిగా మారిందంటారు. అంటే ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవి ఆయుషుకు మొదటి రోజునే ఉగాదిగా మారిందంటారు. చైత్రశుద్ధ పాడ్యమి నాడు కలిగే యు యు కలి చైత్రశుద్ధ చైత్రశుద్ధ పాడ్యమి నాడే కలియుగం మొదలైందని, త్రేతాయుగంలోనే ఉగాది రోజే శ్రీరాముడికి త్రేతాయుగంలో ఉగాది రోజే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగిందని మరో కథనం.
త్రేతాయుగంలోనే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగిందని మరో కథనం. ఈ రోజే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకాసురుని సంహరించి వేదాలను బ్రాహ్మణులకు అప్పగించాడని పురాణాల్లో ఉంది. బ్రహ్మదేవుడు సృష్టిని మొదలుపెట్టిన రోజే ఉగాదని అంటారు. మొదటి తెలుగు చక్రవర్తి శాలివాహనుడు ఉగాది రోజునే సింహాన సింహాసనాన్ని అధిష్ఠించాడని కూడా ప్రచారంలో ఉంది అని పండితులు చెప్తున్నారు. మన సంప్రదాయంలో ఏ పండుగను చూసినా అది ప్రకృతితో ముడిపడి ఉంటుంది. అందులోనూ ఉగాది అయితే దాన్ని ఏ కోణంలో చూసినా ప్రకృతి ఆధారంగానే కనిపిస్తుంది మనకి. వసంత ఋతువు వచ్చిందని తెలియజేసే పండుగ. పచ్చడి ఒక ఔషధం. ఉగాది ఉగాది నాటికి చుట్టుపక్కల ఏ చెట్టును చూసినా లేత ఆకులతో పచ్చగా కనువిందు చేస్తుంది. ఆ సంతోషం కోయిల పాటల్లో, నెమలి నాట్యాల్లో కనిపిస్తుంది. వసంతుడి ఆటల్ని చూసి మనసు పరవశించి పోకుండా ఉండగలదా చెప్పండి అని అంటున్నారు పండితులు. హిందువుల పండగలు సంస్కృతి సంప్రదాయాలను అనుసరించి జరుపుకుంటాం. ఉన్నంతలో ప్రతి పండగను సంప్రదాయంగా జరుపుకోవాలి. దీని ద్వారా పిల్లలకు పండగలు వాటి ప్రాముఖ్యతను గురించి తెలుస్తుందన్నమాట. అప్పుడే భవిష్యత్తు తరాలకు మన సంస్కృతి సంప్రదాయాలను భద్రంగా అందించిన వాళ్ళం అవుతాము. మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదు, మీరు ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక ఈ ఉగాది అంటే నూతన సంవత్సర ప్రారంభం చైత్రశుద్ధ పాడ్యమి నాడు వస్తుంది. ఈ రోజున మనం కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ ప్రత్యేక పూజలు చేస్తాము. ఉగాది రోజున ఆలయ దర్శనం, పంచాంగ శ్రవణం, నూతన వస్త్రధారణ, ప్రత్యేక పూజలు, హోమాలు, అన్నదానాలు, ఉగాది పచ్చడి ప్రసిద్ధం. అయితే ఇందులో భాగంగా అండి ఈ ఉగాదికి వారందరూ ఏ ఏ రాసుల వారు ఈ ఉగాదికి ఏ ఏ విధంగా పూజలు చేయాలి అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. మేషరాశి దేవత ఏ దేవతకి పూజ చేయాలి అంటే ఉగాది రోజు సుబ్రహ్మణ్య స్వామి. పూజా విధానం ఏమిటంటే ఉదయం స్నానం చేసి ఎర్రటి వస్త్రాలు ధరించాలి. పూజా మందిరంలో సుబ్రహ్మణ్య స్వామికి పసుపు, కుంకుమ, పుష్పాలతో పూజ చేయాలి. కుంకుమార్చన, లడ్డు నైవేద్యంగా సమర్పించాలి. ఇరవై ఒక్కసార్లు సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి పాటించాలి. ఈ విధంగా చేయటం వల్ల మీకేమన్నా దోషాలు అవి ఇవి ఉన్నా అన్నీ పోయి మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీకు ఈ సంవత్సరం అంతా చాలా చక్కగా కలిసి వస్తుంది ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు చెప్తున్నారు. ఇంకా రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు చేయవలసిన పూజ ఏ దేవత కంటే మహాలక్ష్మీదేవికి పూజ చేయాలండి. పూజా విధానం ఏమిటంటే పూజ చేసేటప్పుడు పసుపు రంగు వస్త్రాల్ని ధరించాలి. లక్ష్మీదేవిని పసుపు, కుంకుమ, అక్షింతలతో పూజించాలి. పంచామృత అభిషేకం చేయటం చాలా మంచిది అని పండితులు చెప్తున్నారు. తులసి దళాలతో లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించమని పండితులు సూచిస్తున్నారు. ఈ విధంగా చేయటం వల్ల మీకేమన్నా ఇబ్బందులు అట్లాంటివి ఉన్నా తొలగిపోయి మీరు అనుకున్న పనులన్నీ అనుకున్నట్టుగా జరుగుతాయి అని పండితులు చెప్తున్నారు ఈ విధంగా పూజ చేయటం వల్ల.
మూడవ రాశి మిథున రాశి. పూజ చేయాల్సిన దేవుడు గణపతి. పూజా విధానం ఏ విధంగా అంటే ఈ పూజ చేసేటప్పుడు తెల్లని లేదా ఆకుపచ్చని వస్త్రాలు ధరించాలట. వినాయకునికి నూట ఎనిమిది దుర్వగర్వాలు సమర్పించాలి అని పండితులు చెప్తున్నారు. మోదకము లేదా లడ్డూలను నైవేద్యంగా చేయాలంట. అంతేకాకుండా ఓం గణేశాయ నమః అంటూ నూట ఎనిమిది సార్లు జపించాలి అని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా చేయటం వల్ల వీరికి ఉన్న అన్ని ఆర్థిక ఇబ్బందులతో పాటు ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా బాగవుతాయి అని పండితులు చెప్తున్నారు. కర్కటక రాశి. దేవత పరమశివుడండి. పూజా విధానం తెల్లటి వస్త్రాలు ధరించాలంట. పూజ చేసేటప్పుడు శివలింగానికి క్షీరాభిషేకం చెయ్యాలి. బిల్వదళాలు సమర్పించి శివాష్టకం పఠించాలి. బాస్మధారణ చేసి పదకొండు సార్లంట ఓం నమ శివాయ అని జపించాలి. ఈ విధంగా చేయటం వల్ల వీరికి ఉన్న అన్ని రకాల సమస్యలు, నష్టాలు అన్నీ తొలగిపోయి చక్కగా ఉంటారట. ఇంకా సింహరాశి ఐదవది. ఈ దే వీరు చేయవలసిన దేవుడు ఎవరంటే సూర్య భగవానుడికి చెయ్యాలంటండి. పూజా విధానం ఏమిటంటే ఎరుపు రంగు వస్త్రాల్ని వేసుకోవాలట. వీరు ఆ రోజు సూర్యనారాయణ స్వామిని ధ్యానించాలి. అరుణ ప్రశాసనం చేసి సూర్యాష్టకం పఠించాలి. పన్నెండు సార్లు ఓం ఓం హం హ్రీం హౌం సౌ సూర్యాయ నమః అని జపించాలి అని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా చేయటం వల్ల వీరికి ఏమన్నా ఎన్నో రోజుల నుంచి బాధిస్తూ ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయట. అంతేకాకుండా వీరు చేసే పనులన్నింటిలో కూడా విజయం సాధిస్తారు అని పండితులు చెప్తున్నారు. ఆరోది కన్యారాశి. మాతా దుర్గాదేవిని వీరు పూజించాలి. ఉగాది రోజు పూజా విధానం ఏమిటంటే పసుపు లేదా గులాబీ రంగు వస్త్రాలు ధరించి ఆ దేవతని వీరు పూజించాలి. నవదుర్గాలకు కుంకుమార్చన చేయాలి. ఓం ధూమ్ దుర్గాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించాలి అని పండితులు చెప్తున్నారు. మంగళహారతి సమర్పించి ప్రసాదం పంచుకోవాలన్నమాట అందరికీ. ఈ విధంగా చేయటం వల్ల వీరి కష్టాలు గట్టెక్కుతాయని పండితులు చెప్తున్నారు. ఏడవది తులారాశి. దేవత ఏమిటంటే వీరు చేయవలసిన దేవుళ్ళు వెంకటేశ్వర స్వామి. పూజా విధానం వీరు తెల్లటి వస్త్రాలు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేయాలి. శ్రీవారి ఆలయాన్ని సందర్శించాలి. అది మీకు వీలైతేనేనండి, దగ్గరలో ఉంటే, లేకపోతే పర్వాలేదు, ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. వీరు ఇంకా పూజ చేసుకునేటప్పుడు ఓం శ్రీ వెంకటేశాయ నమః అంటూ నూట ఎనిమిది సార్లు జపించాలి. శ్రీవారికి కేశకల్పన చేయటం శుభం. ఈ విధంగా చేయటం వల్ల ఇప్పటి వరకు వీరికి పెండింగ్లో ఉన్న పనులన్నీ కంప్లీట్గా అవుతాయి. వీరు పట్టిందల్లా ఈ ఉగాది నుంచి బంగారమే అవుతుంది అని పండితులు చెప్తున్నారు. అన్నీ ఏ పనులు చేసినా కూడా వీరికి బాగా కలిసి వస్తుందట. ఆ పనులలో మంచి లాభాల్ని పొందుతారు అని చెప్తున్నారు పండితులు. ఇంకా ఎనిమిదవది వృశ్చిక రాశి. దేవత కార్తికేయ స్వామి. పూజా విధానం ఎరుపు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించాలట వీరు. ఇంకా స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకం చేయాలి. కుంకుమార్చన చేసి సుబ్రహ్మణ్య భుజంగం పఠించాలి. నైవేద్యం మిఠాయిలు సమర్పించాలి. ఈ విధంగా చేయటం వల్ల వీరికి అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. తొమ్మిది ధనుసు రాశి. దేవత శ్రీరామచంద్రుడు అంటండి. పూజ చేసేటప్పుడు వీరు పసుపు రంగు వస్త్రాల్ని ధరించాలి లేదా తెల్ల వస్త్రాల్ని ధరించాలి అని పండితులు చెప్తున్నారు. ఇంకా వీరు రామ పట్టాభిషేకం చేయాలంటండి. శ్రీరామ రక్ష సూత్రం పఠించాలట. నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయరామ రామ జయరామ జయరామ అని జపించాలి అని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా చేయటం వల్ల వీరు అనుకున్న పనులన్నీ రామబాణంలాగా దూసుకుపోయి జరుగుతాయట. ఇంకా వీరికి తిరుగు ఉండదట ఈ ఉగాది తర్వాత నుంచి ఈ విధంగా ఉగాది రోజు పూజ చేసుకుంటే గినక అని పండితులు చెప్తున్నారు. పదవది మకర రాశి. పూజ చేయవలసిన దేవుడు శనిదేవుడు. పూజా విధానం నలుపు లేదా గోధుమ రంగు వస్త్రాలు ధరించాలి వీరు. అయితే నలుపు పండగ రోజు వేసుకోకూడదు కాబట్టి గోధుమ రంగు వస్త్రాలు వేసుకునే చెయ్యండి పూజ చేసేటప్పుడు. ఉత్తప్పుడు అంటే మీరు నలుపు రంగు వేసుకొని చేసినా ఏమి కాదు. కాకపోతే ఉగాది రోజు నలుపు నీలం బట్టలు వేసుకోకూడదు కాబట్టి గోధుమ రంగు వస్త్రాలు ధరించండి. ధరించి నువ్వుల నూనెతో శివలింగానికి అభిషేకం చేయండి. శని స్తోత్రం పఠించి నైవేద్యం సమర్పించండి. కృష్ణ తిలకంతో హోమం చేయాలి అని పండితులు చెప్తున్నారు. వీరు కష్టపడి చేసే ప్రతి పని కూడా ఇప్పుడు ఫలితం అనేది చక్కగా ఉంటుందట. వీరు ఉగాది తర్వాత నుంచి వీరి రాశి చక్రంలో అద్భుతమైన మార్పులు జరుగుతాయి అని పండితులు చెప్తున్నారు. పదకొండవది కుంభరాశి. వీరు చేయవలసిన దేవుడు హనుమాను. పూజ చేసేటప్పుడు వీళ్ళు కాషాయ రంగు వస్త్రాలు ధరించి చేయాలంటండి. హనుమాన్ చాలీసాని పఠించాలి. నూట ఎనిమిది సార్లు శ్రీరామ్ జయరామ్ జయ జయ రామ్ అని జపించాలటండి. వెన్న మరియు శనగపప్పు ప్రసాదంగా సమర్పించాలట. ఈ విధంగా వీరు ఉగాది రోజు చేయటం వల్ల వీరికి మంచి శుభ శుభాలన్నీ చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. వీరు చేసే పనులలో ఆలస్యం అనేది ఉండదంటండి. ఇంకా చాలా మంచి జరుగుతుందంట. తొందర తొందరగా వీరు పనులు ఏ పని చేసినా అవుతుందని పండితులు చెప్తున్నారు. పన్నెండవది మీనరాశి. వీరు చేయవలసింది గురు బ్రహ్మ. పూజా విధానం పసుపు లేదా తెలుపు రంగు వస్త్రాలు ధరించాలంటండి. గురు భగవాన్కు ప్రత్యేక పూజలు చేయాలి. ఓం గురవే నమః అంటూ నూట ఎనిమిది సార్లు జపించాలంట. మామిడికాయ పచ్చడి నైవేద్యంగా సమర్పించాలన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల వీరికి అనుకున్న కార్యాలన్నీ నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. ఉగాది రోజున అందరూ ఇష్టదేవతలను పూజించి పంచాంగ శ్రావణం వినాలి. ఈ విధంగా రాసి ప్రతిపాదికన పూజలు చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఈ విధంగా అండి ఎవరి రాశికి సంబంధించిన దేవుళ్ళకు వాళ్ళు పూజ చేసుకున్నారా అంటే సంవత్సరం మొత్తం చాలా బాగుంటుంది. కాబట్టి ఎలాగైనా మ్యాక్సిమం మీరు పూజలన్నీ చేయటానికి ప్రయత్నించండి, మీకు మంచి జరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఇవన్నీ పెద్ద ఖర్చుతో కూడుకున్న పూజలు కూడా కావండి. ఎలాగో మనం ఉగాది రోజు పూజలు చేస్తాము, వాటితో పాటు అదేదో మన రాశికి సంబంధించినవి కరెక్ట్గా మనం కనుక్కొని పూజలు చేశామా అంటే సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో ఆయుష ఆరోగ్యాలతో మంచిగా వర్ధిల్లుతారని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ విధంగా పూజ చేసి చూడండి. ఈ ఉగాది రోజు మీ రాశికి సంబంధించి ఏ దేవుడు దేవత ఉంటే ఆ దేవుడు దేవతలకి పూజలు చేయండి అని పండితులు చెప్తున్నారు. ఎవరి జాతకంలోనైనండి కొన్ని కొన్ని గ్రహాల వల్ల గనక ఏమన్నా దోషాలు ఉంటే వాటి పరిహారాలు ఏమిటి అనేది ఇప్పుడు చెప్తున్నామండి. వీడియోలో కంప్లీట్గా చూడండి. మీరు మీ జాతకం ప్రకారం మీ దాంట్లో అంటే మీ జాతక చక్రంలో ఏమి ఈ సంవత్సరం ఏమన్నా దోషాలు చిన్న చిత్కు ఉంటే గనక గ్రహాల వల్ల వాటికి ఏ పూజలు చేయాలో మీరు మీకు తెలిసిన వారి ద్వారా కనుక్కొని ఆ పూజలు ఏమిటో కూడా చేయొచ్చు. అయితే కొన్ని పరిహారాలు అనేవి ఈ వీడియోలో చెప్తున్నాము, చూడండి. శని దోష పరిహారం. శనిగ్రహం వల్ల జాతకంలో శని మహాదశ, అర్ధష్టమ శని, ఏలినాటి శని, అష్టమ శని లాంటి దోషాలు వస్తాయి. అప్పుడు పరిహారం ఏం చేయాలంటే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. శని మహాత్యం పఠనం చేయాలి. శనికి సంబంధించిన మంత్రాలు ఓం శనేశ్వరాయ నమః అంటూ నూట ఎనిమిది సార్లు జపించాలి. శనివారాలు ఉపవాసం పాటించడం కూడా మంచిదే. అది ఉగాది రోజు నుంచి మొదలు పెడితే మంచిదే అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి రాహుకేతు దోషాల పరిహారము. రాహుకేతు గ్రహాల ప్రభావం వల్ల కాలసర్ప దోషం, పాపకర్తరి యోగం, రాహు మహాదశ వంటి సమస్యలు వస్తాయి. ఇలాంటి సమస్యలు ఉన్నవారన్నమాట వాళ్ళ జాతకంలో పరిహారం ఏమిటంటే రాహుకేతు శాంతి పూజ చేయాలి. కేతు గ్రహానికి గణపతి పూజ చేయాలి. నల్ల నువ్వులు దానం చేయాలి. రాహుకేతు మూలమంత్రాలను నూట ఎనిమిది సార్లు జపించాలి అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే కుజదోషం వల్ల వివాహంలో ఆలస్యంగా అవుతుందన్నమాట కొంతమందికి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య కలహాలు, ఆర్థిక నష్టాలు వస్తాయి. దీన్నే మంగళదోష పరిహారం అంటారు. ఈ పరిహారం ఏంటంటే మంగళవారం ఉపవాసం చేయాలి. చందనంతో మంగళగ్రహానికి అర్చన చేయాలి. చందనంతో మంగళగ్రహానికి అర్చన చేయాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. మంగళ బీజ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి అని పండితులు చెప్తున్నారు. కొంతమంది జాతకంలో గురుగ్రహం బలహీనంగా ఉంటే విద్య, ఉద్యోగం, వివాహం ఆర్థికంగా వెనుకబడే అవకాశం ఉంది. వీరు చేయవలసిన పరిహారం ఏంటి అంటే గురువారం ఉదయం పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేయాలి. శ్రీ దత్తాత్రేయ స్వామికి పూజ చేయటం శ్రేయస్కరం. అని ఆకు, పసుపు, బంగారం వంటి వస్తువుల్ని దానం చేయాలి అని పండితులు చెప్తున్నారు. ఓం గ్రాం గ్రీం గ్రౌ సహా గురవే నమః అనే మంత్రాన్ని జపించాలి అని పండితులు చెప్తున్నారండి. బుధదోష పరిహారము. బుధుడి గినక మీ జాతకంలో బలహీనంగా ఉంటే మానసిక అశాంతి, విద్యలో సమస్యలు, బిజినెస్ నష్టాలు వస్తాయి. దీనికి చేయవలసిన పరిహారాలు ఏమిటంటే పచ్చని వస్త్రాలు ధరించి గణపతిని పూజించాలి. గోధుమలు, ఆకుకూరలు దానం చేయాలి. ఓం బుద్ధాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలాగే సూర్యదోష పరిహారం అండి. సూర్యుడు బలహీనంగా ఉంటే వారి జాతకంలో అధికారికత అనుకూలంగా ఉండదన్నమాట. అధికారం అనుకూలంగా ఉండదు. ఆరోగ్య సమస్యలు వస్తాయి. పరిహారాలు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయాలి. నీళ్లల్లో ఎరుపు రంగు వేసి, ఎరుపు పసుపు వేసి సూర్యునికి అర్పిండి అర్పించాలి.
అర్పించినాక ఆదిత్య హృదయాన్ని పఠించాలి. ఓం హం హ్రీం హౌ సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించాలండి. ఇంకొకటి చంద్రదోషం అండి. ఎవరి జాతకంలోనైనా చంద్రుడు బలహీనంగా ఉంటే మనస్తాపం, అనారోగ్యం, కుటుంబ కలహాలు, మానసిక ఒత్తిడి పెరుగుతాయన్నమాట. అందుకు మీరు చేయాల్సిన పరిహారం ఏంటంటే శివుడికి అభిషేకం చేయాలి. శివాచరణ చేయటం వల్ల చంద్రదోషం తగ్గుతుంది. పాలు, వెండి వస్తువులను దానం చేయాలి. ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి అని పండితులు చెప్తున్నారు. ఎవరి జాతకంలోనైనా శుక్రదోషం వల్ల ఉంటే గినక ఆర్థిక నష్టాలు, సంబంధాల్లో ఇబ్బందులు ఉంటాయంటండి. పరిహారం ఏమిటంటే శుక్రవారాల్లో దేవి పూజ చేయాలి, తెల్లని వస్తువులు దానం చేయాలి, ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి అని పండితులు చెప్తున్నారు. ఎవరి జాతకంలోనైనా కేతు బలహీనంగా ఉంటే అనారోగ్యం, భయాలు, ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుందట. పరిహారం ఏమిటంటే గణపతికి పూజ చేయాలి, కేసరి పసుపు ధరించాలి, ఓం కేతవే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి అని పండితులు చెప్తున్నారు. ఎవరి జాతకంలోనైనా పితృదోషం వల్ల వంశబాధలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయన్నమాట కొన్ని కొంతమంది జీవితాల్లో. వాటికి ఏం చేయాలంటే పితృతర్పణ చేయించాలి, గోవులకు ఆహారం పెట్టాలి, దత్తాత్రేయ స్వామి పూజ చేయాలి. ఇంకా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు స జపించాలని పండితులు చెప్తున్నారు. ఈ ఉగాది రోజున విశేషంగా చేయాల్సిన పరిహారాలు ఏమిటంటే సూర్యారాధన, సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వటం, ఆదిత్య హృదయాన్ని పఠించటం. రెండవది గోపూజ, పశుప్రేమ వల్ల గ్రహ దోషాలు తగ్గిపోతాయి అని పండితులు చెప్తున్నారు. మూడవది అన్నదానం, పాప పరిహారానికి అన్నదానం ఉత్తమమని పండితులు చెప్తున్నారు. నాలుగవది తులసి పూజ. ఇది ఏమిటంటే లక్ష్మీ కటాక్షం పొందేందుకు తులసి పూజ చేయాలి. ఐదవది నవగ్రహ పూజ, నవగ్రహ ప్రీతికరం తొమ్మిది దీపాలను వెలిగించాలి ఉగాది రోజు. ఆరవది పంచాంగ శ్రావణం. ఈ పంచాంగ శ్రావణం ఏమిటంటే భవిష్యవాణి వినటం వల్ల శుభ ఫలితాలు పొందవచ్చు. ఉగాది రోజున దోష నివారణకు పూజలు, దానం, మంత్రజపం చేస్తే మన జీవితం శుభమయం అవుతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ ఒక్క పరిహారాలు చాలండి. మీ రాశి ప్రకారం తప్పనిసరిగా చేయాల్సిన ప్రత్యేకమైన పూజలు. వీటితో మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు. ఏ కష్టాలు నష్టాలు లేకుండా ఆరోగ్యంగా ఉండవచ్చు అని పండితులు చెప్తున్నారు.